హలో ఎవ్రీవన్, తలకాయ కూరని చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన అదిరిపోయే రుచితో రావాల్సిందే. ఈ కూర స్మెల్ నచ్చదని కొందరు తినడానికి ఇష్టపడరు. కానీ పక్కా కొలతలతో గుమగుమలాడే రుచితో ఈ కూరని ఎలా చేయాలో చూద్దామా? బ్రౌన్ రైస్తో తింటుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంది. ముందుగా మసాలా పౌడర్ కోసం ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు, 6 లవంగాలు, 2 యాలకులు, 2 ఇంచుల చెక్క, ఒక స్టార్, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని ఇవి కొంచెం వేడయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కేజీ తలకాయ కూర తీసుకొని ఒకసారి కడిగి 1 టీ స్పూన్ కల్లు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేయడం వల్ల కూర నీచు వాసన పోయి కూర వండిన తర్వాత మంచి వాసనతో ఎంతో రుచిగా ఉంటుంది. నీళ్లు పోసి 3-4 సార్లు బాగా కడగాలి. ఇలా క్లీన్ చేసుకుంటేనే కూర బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, 1 ఇంచు చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 కప్పుల ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేలా చక్కగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తలకాయ కూర వేసుకుని పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ మగ్గించుకోవాలి. దీనిలో నీరంతా ఇలా వస్తుంది. ఈ నీరు కొంచెం దగ్గరగా అయిన తరువాత 1 టీ స్పూన్ ఉప్పు, 4 టీ స్పూన్స్ కారం వేసుకొని అడుగు పట్టుకోకుండా కలుపుతూ 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. నేను తెచ్చుకున్న కూర మరీ ముదురుగా లేదు కాబట్టి 500 ml నీటిని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని 6 విజిల్స్ వేయించుకుంటున్నాను. మీరు తెచ్చుకున్న కూర కొంచెం ముదురుగా ఉంటే మరి కొంచెం నీటిని వేసుకొని మరో 3-4 విజిల్స్ వేయించుకోవాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత కూర ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. కూర ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుంచుకోండి. ఇలా మెత్తగా ఉడికేలా విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టీ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర వేడి తగ్గిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది కాబట్టి గ్రేవీ ఇలా లూజ్గా ఉండేలానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మటన్ కూర కంటే ఈజీగా జీర్ణమయ్యే, కొవ్వు శాతం తక్కువగా ఉండి ఎంతో రుచిగా ఉండే ఈ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేక తలకాయ కంటే గొర్రె తలకాయ కూర టేస్ట్ బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.